ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా జనవరి 12వ తేదీ కపర్దే తన డైరీలో రాసుకున్న మాటలు. 12/1/1912లో కపర్దే తన డైరీలో, ఈరోజు బాబా అనుగ్రహంతో చాలాసార్లు వారు పొగదాగమన్నారు, దానివల్ల నాకున్న అవమానాలన్నీ తీరిపోయినాయి అని రాసుకున్నారు. కల్లూరు శ్రీరామిరెడ్డి తాతగారి షిరిడీ దర్శనం. 12/1/1992లో కల్లూరు శ్రీరామిరెడ్డి తాతగారు షిరిడీ వచ్చి బాబాను దర్శిస్తే స్వయంగా శివనేశన్ స్వామివారు వారికి స్వాగతం పలికి ఘనంగా గ్రామోత్సవం జరిపించారు. హారతుల్లో కొన్ని భాగాలను స్వయంగా గానం చేశారు. శివనేశన్ స్వామి వారికి లండన్లో ఉన్న భక్తుడు ద్వారకామాయిలో ఉన్న సాయి నిలువెత్తును ఫోటోను ఒకటి పంపగా, ఇది ఇక్కడ ఉండటానికి కాదు, రామిరెడ్డి తాతగారు ఆశ్రమం ఉండటానికి మంచిదని పంపించారు. అది రైలులో కర్నూలు చేరి కర్నూలు నుండి కల్లూరు వరకు గ్రామోత్సవం వరకు అత్యంత వైభవంగా మంగళవాద్యాలతో ఆశ్రమానికి చేరింది. కల్లూరి శ్రీ రామిరెడ్డి తాతగారు గుంటూరు మిర్చియాడ్లో బాబాగారి దగ్గర యొక్క శంకుస్థాపనకు ఇచ్చేసినప్పుడు గురుదేవులు శ్రీ వెంకట శివసాయిరాం గారు వారి తండ్రి గారు గురుదేవులు శ్రీ ఆరిపూడి మోహన్ రావు మహారాజు గారితో కలిసి వెళ్ళి ఆశీస్సులు పొందారు. అద్భుతమైన విషయాలు కదండి. మరి షిరిడీ నుంచి స్వయంగా కల్లూరుకు ఇచ్చేసిన బాబా పటాన్ని కల్లూరు శ్రీరామిరెడ్డి తాతగారి ఆశ్రమంలో తప్పకుండా చూడండి. మిర్చియాడులో గల గుంటూరు మిర్చియాడు నందుకు బాబా నాగసాయి మందిరానికి రామిరెడ్డి తాతగారు విచ్చేశారు. అద్భుతమైన విషయాలు. ఆ మందిర నిర్వాహకులు బాలగారికి చాలా చాలా ధన్యవాదాలు. వారు ఆ రోజుల్లోనే అద్భుతమైన అవధూతలు అనసూయామాతని వాళ్ళందరినీ పిలిపించారు బాలగారు. వారికి అనేక ప్రణామాలు. ఎందుకంటే గుంటూరు వాసులు ఎంతోమంది అవధూతలను చూసే భాగ్యం వారు ఆ రోజుల్లోనే కల్పించారు.